ఇంకా మా యాన నిర్వర్తింపు తెలియదు చేసిన మానములను క్షమిపుడు మహాత్మార్ సగల ధర్మ స్వరూపులకు సగల ధర్మ స్వరూపులకు మీరు నానికి దురూపదేశం పాడయాదేవా ఉపదేశమా అయ్య యహరములకు రెండింటి చెడు మార్గం అన్నేల త్రకం అందు దురంతమైన ఇంటి పాపకర్మం ఆచరించి చెడుమంత నీ మేలు నీవు చూసుకోలేకున్నాడవు ఎప్పుడో వచ్చు పరసౌఖ్యములు నమ్మి ఇప్పుడు కంటికి కనబడుతున్న సామ్రాజ్యో తమ భోగములు విడిచి వెర్రివాడు కలడయ్య ఈమెను పెండ్లి ఆడకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గ ద్వారములు తెరతయుండు అనుకోండి వాయ్యమే అయినను నీ వంటి తుచ్చమైన రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడా రాజ్యాంతే నరకం ధ్రువం అను వాక్యము వినలేదా కావున విధ ప్రతిపాదములు చాలించి మా యాజ్ఞ ప్రకారము మా ఈ కన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యోత్తమ భోగముతో పాటు ఈ అంగనవలన భోగము యదే అనుభవింపు హరిశ్చంద్ర అగరగర ఇది ఎందైననో సరియైన మాపే మహమ్మ ఏమైనా భావిశ్రీత్మ ఎత్తున పాప శిక్షి పైన దండధరుండ చడంగాడుని అయినా దుష్కార్గ్యముల బంధమోకండము లేకన स्वा

लसा बड़ी कमी

కాగదాల్ాలు దురభిమాని నా కూతుని పెండ్లి ఆడిన నీకు లోకనిందయ్య నీ ముఖమున కంటి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యములు మూడు పువ్వులు ఆరు కాయలుగా నుండి నిన్ను ఇతడే ఇతడే ఇతడేతత్త

मान కోరి నీకు కాస్త హితము చెప్పినందులకు కొత్తగా వచ్చిన బ్రహ్మత్వమని మమ్మ అధిక్షేపింపుతున్నావా ఇంతకు మా ఎచ్చయి అపూర్వ విభవముతో పాటు మా ఈ కన్యను ప్రగ్రహించవలేదా చెప్పుము